నా పేరు అర్జున్. వైజాగ్లో బీటెక్ పూర్తి చేసుకుని హైదరాబాద్లో జాబ్ ఇంటర్వ్యూ కోసం గోదావరి ఎక్స్ప్రెస్ ఎక్కాను. నా చేతిలో సర్టిఫికెట్స్ ఫైల్, గుండెల్లో గెలవాలనే కసి. నా బర్త్ ఎస్ ఫైవ్ కోచ్లో సైడ్ లోవర్. రైలు కదిలింది. నేను నా సీట్లో కూర్చుని ఫోన్ చూసుకుంటున్నాను. సరిగ్గా దువ్వాడా స్టేషన్ దాటాక నా ఎదురుగా ఉన్న సైడ్ అప్పర్ బర్త్లోకి ఒక అమ్మాయి వచ్చింది. ఆమెను చూడగానే నా ఫోన్ చేతిలోంచి జారిపోయేంత పనయింది. కిటికీ పక్కన కూర్చుంది. గాలికి ఆమె జుట్టు ఎగురుతోంది. చెవిలో ఇయర్ఫోన్స్, చేతిలో ఒక నవల. ఆమె పేరు ప్రియా అని తర్వాత తెలిసింది. అంత అందమైన అమ్మాయిని నేను సినిమాల్లో తప్ప నిజజీవితంలో చూడలేదు. నా ఎదురుగా అంత దగ్గరగా కూర్చుని ఉంటే నా చూపులు తిప్పుకోవడం నా వల్ల కాలేదు. ఆమె కూడా అప్పుడప్పుడు నన్ను చూసి చూడనట్టు చూస్తోంది. ఆ దొంగచూపులు కలిసినప్పుడు కలిగే ఆ కిక్ వేరు. రాత్రి భోజనం టైమయింది. నేను తెచ్చుకున్న చపాతీ బాక్స్ తీశాను. ఆమె ఏమీ తెచ్చుకోలేదు. ట్రైన్ ప్యాంట్రీ కోసం చూస్తోంది. నాకెందుకో ఉండబట్టలేక, ఏమీ అనుకోకపోతే ఇది తింటారా, మా అమ్మ చేసింది, బాగుంటాయి అన్నాను ధైర్యం చేసి. ఆమె ఒక్క క్షణం ఆలోచించి ఒక చిన్న చిరునవ్వుతో thanks అంది. ఆ చిరునవ్వుతో నా గుండె వేగం పెరిగింది. అలా మా మధ్య మాటలు మొదలయ్యాయి. చపాతీలతో మొదలైన పరిచయం గంటలు గడిచే కొద్దీ ఎక్కడికో వెళ్ళింది. ఆమె కూడా హైదరాబాద్లోనే జాబ్ చేస్తోందని తెలిసింది. రాత్రి పదకొండయ్యింది. కోచ్లో అందరూ పడుకున్నారు. లైట్లు ఆర్పేశారు. కేవలం కిటికీలోంచి వస్తున్న చంద్రుడి వెలుతురు, రైలు చక్రాల శబ్దం. మేమిద్దరం మాత్రం అలాగే కూర్చుని మాట్లాడుకుంటున్నాం. మా భవిష్యత్తు గురించి, మా కలల గురించి, మా భయాల గురించి. ఒక అపరిచితురాలితో ఇంత త్వరగా ఎలా కనెక్టయ్యానో నాకే తెలియదు. ఆ రాత్రి రైలు ప్రయాణం ఎప్పటికీ ముగిసిపోకూడదు అనిపించింది. ఆమె కళ్లలో ఏదో అయస్కాంతముంది, నన్ను లాగేస్తోంది. ఆ చీకటిలో మా మాటలు, మా నవ్వులు ఒక మత్తులా అనిపించాయి. తెల్లవారుజామున ఐదు గంటలు. సికింద్రాబాద్ స్టేషన్ రాబోతోంది. నా గుండెలో ఏదో తెలియని బాధ. ఈ ప్రయాణం ఇంత తొందరగా అయిపోయిందేంటి? రైలు ఆగింది. ఆమె తన లగేజ్ తీసుకుంది. వెళ్ళొస్తాను Arjun, all the best for your interview అంది. నేను ఆమె నంబర్ అడగాలనుకున్నాను, కాని ఏదో మొహమాటం నన్ను ఆపేసింది. ఆమె రైలు దిగి ప్లాట్ఫామ్ మీద జనంలో కలిసిపోయింది. నేను కిటికీలోంచి ఆమె వైపే చూస్తూ ఉండిపోయాను. నా ఇంటర్వ్యూ ఏమైందో తర్వాత సంగతి. కాని ఆ గోదావరి ఎక్స్ప్రెస్ ప్రయాణం, ఆ రా.